పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు మొదటిగా పోటీకి సిద్ధంగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఈ రోజు జరిగే యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా 25,116 రూపాయలు ఇచ్చినటువంటి దాత సిఎంఆర్ షాపింగ్ మాల్ markapur అండి. రెండవ బహుమతిగా 20,116 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు మార్కాపురం రియాల్టర్ నుండి వీళ్ళు ముగ్గురు, గొలవారి లక్ష్మీరెడ్డి గారు, బండగిరి సుబ్బారెడ్డి గారు, కోటపాటి కాశీ గారిని మార్కాపురం వాస్తవ్యులు. అవిగోండి మొదటి జతలో డ్రాలో గెలుపొందినటువంటి మొదటి జత ఎద్దులు అయిగోండి. వాడికి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు రేపు ఈ యొక్క కార్యక్రమాలు ఈ యొక్క ఫోటో రూపంలో కానీ వీడియో రూపంలో కానీ తీసినటువంటి జంకే శంకరెడ్డి గారికి కమిటీ తరపున ధన్యవాదాలు.
ఈ యొక్క ఆరుపల్ల విభాగంలో మొదటి ఘట్టం మొదటి జతగా పోటీకి సిద్ధంగా విచ్చేసినటువంటి ఈ యొక్క జత చిరునామా శ్రీ పరమేశ్వర స్వామి వారి ఆశతో పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండల, గుంటూరు జిల్లా వారు మొదటి జతగా సిద్ధంగా ఉన్నారు. రెండో జతగా గంజలబోయిన వీరమ్మ గారు, సజ్జాపురం అండ్ కమాండ్ బిజ్జా నారాయణ రెడ్డి గారు రెడీగా ఉండాలి. జత అయిపోయేసరికి చివరి 2 నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు కోర్టు ప్రాంగణానికి సిద్ధంగా ఉండాలి.